వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరికి వచ్చేసింది. ఈ ఏడాది సినీ ఇండస్ట్రీలో చాలానే అద్భుతాలు జరిగాయి. అసలు ఎలాంటి అంచనాలు లేని సినిమాలు బ్లాక్ బాస్టర్ అవ్వడం, భారీ అంచనాల మధ్య వచ్చిన సినిమాలు డిజాస్టర్ అవ్వడం, మరికొన్ని సినిమాలు అంచనాలను మించిన వసూళ్లను అందుకోవడం, ఇలా చాలా చాలా జరుగుతూ వచ్చాయి. సక్సెస్ రేట్ ఎంతనేది పక్కన పెడితే విజయం సాధించిన సినిమాల వరకు భారీ వసూళ్లే రాబట్టాయి. ఇక ఈ ఇయర్లో చాలామంది నటీనటులు తమ అద్భుతమైన నటనతో ఆడియన్స్ను మెస్మరైజ్ చేశారు. ఒకరికి మించి మరొకరు అనే విధంగా నటించారు. దీంతో ఈ ఏడాది బెస్ట్ యాక్టర్గా నేషనల్ ఫిలిం అవార్డు ఎవరికి దక్కుతుందనే డిస్కషన్ మొదలైంది. ఆ లిస్ట్లో ఉన్న హీరోలు ఎవరంటే ముందుగా చెప్పుకోవాల్సింది విజయ్ సేతుపతి గురించి. విజయ్ సేతుపతి కెరియర్లో యాభైవ చిత్రం మహారాజా. ఇందులో ఒక సాధారణ బార్బర్ పాత్రలో సేతుపతి సహజమైన నటనతో ఆద్యంతం కట్టిపడేశాడు. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. పైగా థియేటర్స్ కంటే కూడా ఈ సినిమా ఓటీటీలోకి వచ్చిన తర్వాత మరింత ఆదరణ లభించింది. సినిమాలో చాలా సన్నివేశాల్లో కళ్ళతోనే విజయ్ పండించే భావోద్వేగాలు హైలైట్ అనిపిస్తాయి. సూపర్ డీలక్స్ సినిమాకు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా నేషనల్ ఫిలిం అవార్డు అందుకున్న సేతుపతి ఈసారి బెస్ట్ యాక్టర్గా నిలిచే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఆ తర్వాత చెప్పుకోవాల్సింది చియాన్ విక్రమ్ గురించి. వర్సటైల్ హీరో చియాన్ విక్రమ్ ప్రధాన పాత్రలో నటించిన పీరియాడిక్ యాక్షన్ డ్రామా తంగలాన్. కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నేపథ్యంలో పంతొమ్మిదవ శతాబ్దంలో జరిగే కథతో ఈ సినిమా తెరకెక్కింది. ఇందులో విక్రమ్ ఐదు పాత్రల్లో నటించారు. సినిమాలో ప్రధానంగా తంగలాన్ ముని, కాడేయాన్ వంటి రెండు పాత్రల్లో ఎక్కువగా కనిపిస్తారు. దీనికోసం విక్రమ్ మామూలుగా కష్టపడలేదు, ఒక విధంగా ప్రాణం పెట్టి నటించాడని చెప్పాలి. ఇలాంటి ప్రయోగాత్మక క్యారెక్టర్స్ ఆయన తప్ప ఇంకెవ్వరూ చేయలేరేమో అనే విధంగా నటించారు. గతంలో శివపుత్రుడి సినిమాకి బెస్ట్ యాక్టర్గా జాతీయ అవార్డు అందుకున్న విక్రమ్ ఈ ఏడాది మళ్ళీ ఉత్తమ నటుడిగా నిలుస్తారని ఆయన అభిమానులతో పాటు సినీ విమర్శకులు కూడా భావిస్తున్నారు. ఇక మమ్ముట్టి విషయానికి వస్తే ఈ మలయాళ మెగాస్టార్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం భ్రమయుగం. కంప్లీట్గా బ్లాక్ అండ్ వైట్ ఫార్మాట్లో చిత్రీకరించబడిన ఈ పీరియాడిక్ హారర్ థ్రిల్లర్ కథంతా మూడు పాత్రల చుట్టూనే తిరుగుతుంది. అందులో కొడుమాన్ పుట్టి అనే క్యారెక్టర్లో మమ్ముట్టి మెస్మరైజ్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే నట విశ్వరూపం చూపించారు. ముఖ్యంగా క్లైమాక్స్లో ఆయన నటన కట్టిపడేస్తోంది. ఇప్పటికే మూడు సార్లు నేషనల్ అవార్డు అందుకున్న మమ్ముట్టి ఈసారి బెస్ట్ యాక్టర్గా మరో పురస్కారాన్ని తన ఖాతాలో వేసుకుంటారనే టాక్ మాత్రం బలంగా వినిపిస్తోంది. పృథ్వీరాజ్ సుకుమారన్. మలయాళ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం the goat life. Survival డ్రామాని ఆడు జీవితం పేరుతో తెలుగులోనూ రిలీజ్ చేశారు. వాస్తవ ఘటనల ఆధారంగా పూర్తిగా ఎడారి ప్రాంతంలో తీసిన సినిమా ఇది. ఇందులో నజీబ్ పాత్రలో పృథ్వీరాజ్ ఒదిగిపోయారు. ఆయన స్క్రీన్ మీద కనిపించిన విధానం, క్యారెక్టర్కి తగ్గట్టుగా తనని తాను మార్చుకుంటూ నటించిన తీరు అద్భుతమనే చెప్పాలి. దీనికోసం ఆయన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదహారేళ్ల పాటు కష్టపడ్డారు. తన పాత్ర కోసం ముప్పై కేజీల బరువు తగ్గాడు. కొన్ని సీన్స్లో నగ్నంగా నటించడానికి కూడా ఆయన వెనకాడలేదు.
తప్పకుండా పృథ్వీకే ఈ ఏడాది ఉత్తమ నటుడి అవార్డు వస్తుందని ఆయన ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఇక ఆ తర్వాత నేషనల్ అవార్డు విన్నర్స్ ఎవరైనా లిస్టులో వినిపిస్తున్న పేరు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. రీసెంట్గా పుష్ప టూతో ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర క్రియేట్ అయిన అన్ని రికార్డ్స్ తుడిచిపెట్టేశాడు. ఈ సినిమాలో ముఖ్యంగా కొన్ని సీన్స్లో బన్నీ విశ్వరూపం చూసి నేషనల్ అవార్డు నడుచుకుంటూ వచ్చేస్తుందని ఆల్రెడీ అభిమానులు బజ్ క్రియేట్ చేశారు. పదకొండు రోజుల్లోనే పద్నాలుగు వందల కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ హైయెస్ట్ గ్రాసర్స్ లిస్ట్లో టాప్ త్రీలో నిలిచింది. ఒక కమర్షియల్ మూవీ ఈ రేంజ్లో రికార్డులు క్రియేట్ చేస్తుందంటే దానికి ప్రధాన కారణం ఈ చిత్రంలో బన్నీ నటన అని చెప్పాలి. కాబట్టి పుష్ప వన్తో జాతీయ ఉత్తమ నటుడిగా పురస్కారం అందుకున్న అల్లు అర్జున్ మరోసారి బెస్ట్ యాక్టర్గా అవార్డు సాధిస్తారని సినీ అభిమానులు బలంగా నమ్ముతున్నారు. మరి వీరిలో ఎవరికి బెస్ట్ యాక్టర్గా నేషనల్ అవార్డు లభిస్తుందో చూడాలి. మరి ఈ లిస్ట్లో మీ అభిమాన నటుడు ఎవరైతే నేషనల్ అవార్డు కొడతారని మీరు భావిస్తున్నారో వాళ్ళ పేరుని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బాక్సాఫీస్ దగ్గర పుష్ప టూ సినిమా కాసుల వర్షం కురిపిస్తోంది. సినిమా విడుదలయ్యి రెండు వారాలు కావస్తున్నా ఇంకా అదే జోరు కొనసాగుతోంది. నెంబర్స్ విషయంలో అసలు తగ్గేదేలే అంటూ దూసుకుపోతోంది. మొన్నే వెయ్యి కోట్ల క్లబ్లోకి పుష్ప టూ అనే వార్త చదివిన ప్రేక్షకులకి అప్పుడే పదిహేను వందల కోట్లకి చేరువలో చేరి షాకిచ్చాడు పుష్పరాజ్. తాజాగా మైత్రి మూవీ మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్స్లో పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు వందల తొమ్మిది కోట్ల వసూళ్లు సాధించినట్లు అనౌన్స్ చేశారు. అంటే మరో ఆరు వందల కోట్లు కొడితే పుష్ప టూ రికార్డులు తిరగరాయడం పక్కా అన్నమాట. పుష్ప టూ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకుంటున్న ఈ చిత్రం తాజాగా కేజీఎఫ్ టూ, త్రిబుల్ ఆర్ వసూళ్లని దాటేసింది. పదకొండు రోజుల్లో ఏకంగా పద్నాలుగు వందల తొమ్మిది కోట్ల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. కేజీఎఫ్ టూ ఆల్ టైమ్ వసూళ్లైన పన్నెండు వందల యాభై కోట్లు, triple R all time collections పదమూడు వందల ఎనభై ఏడు కోట్లని పుష్ప టూ బ్రేక్ చేయడంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఇక తరువాత బ్రేక్ చేసేది బాహుబలి టూ రికార్డే అంటూ పోస్టులు కూడా చేస్తున్నారు ఫ్యాన్స్. అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాల జాబితాలో బాహుబలి టూ పద్దెనిమిది వందల పది కోట్లతో రెండో స్థానంలో ఉంది. దాన్ని బ్రేక్ చేయాలంటే మరో నాలుగు వందల కోట్లు పుష్ప టూ సాధించాలి. ఇక మొదటి స్థానంలో ఉన్న దంగల్ రెండు వేల ఇరవై నాలుగు కోట్లని కూడా పుష్ప టూ దాటేస్తుందంటూ ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు. ఎందుకంటే కేవలం పదకొండు రోజుల్లోనే పద్నాలుగు వందల కోట్లు పుష్ప టూ సాధించింది. అందులోనూ నార్త్లో ఈ సినిమా కోసం క్యూ కడుతూ లైన్లో కొట్టుకుంటున్నారు ఆడియన్స్. దీంతో ఖచ్చితంగా రెండు వేల కోట్లని పుష్ప టూ సాధించేలా కనిపిస్తోంది. సుకుమార్ కాంబోలో అల్లు అర్జున్ చేసిన నాలుగో చిత్రం ఇది. గతంలో ఆర్య, ఆర్య టూ, పుష్ప చిత్రాలు వీరి కాంబోలో వచ్చాయి. ఈ మూడు సినిమాలు కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లు సాధించాయి. ముఖ్యంగా ఆర్య సినిమాలో అప్పట్లో లవ్ స్టోరీలో ఒక ట్రెండ్ సెట్ చేసింది. ఇక పుష్ప చిత్రానికి సీక్వెల్గా వచ్చిన పుష్ప టూకి కూడా ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ మాస్ యాక్షన్ మూవీకి ముఖ్యంగా నార్త్ ఆడియన్స్ పడిపోయారని చెప్పొచ్చు. రిపీటెడ్గా థియేటర్స్కి వచ్చి పుష్ప టూని జాతరలా ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తానికి పుష్ప టూ మూవీ భారీ సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక థియేటికల్ ఎండ్ కంప్లీట్ అయ్యేలోపు పుష్ప ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. డిసెంబర్ ఐదున ఓ సినిమా రిలీజ్ అయ్యి ఇండియన్ మూవీ హిస్టరీలో అద్భుతాలు క్రియేట్ చేసింది. దీంతో ఇప్పుడు చరణ్ అభిమానులంతా జనవరి పది కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
ఇరవై ఒకటిన అమెరికాలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేయనున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. మరోవైపు ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ మొదలుపెట్టారు. అయినా సరే మెగా ఫ్యాన్స్ అసంతృప్తిగా ఉన్న దాఖలాలు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. కారణం, ఆశించిన స్థాయిలో బజ్ ఇంకా పెరగలేదని వాళ్ళ ఫీలింగ్. వచ్చిన మూడు పాటల్లో రెండు చార్ట్ బస్టర్స్ అయినప్పటికీ మరీ రంగస్థలం త్రిబుల్ ఆర్ రేంజ్లో వెళ్ళలేదనేది ఒక version. Pushpa two the rule తర్వాత వస్తున్న పాన్ ఇండియా మూవీ గేమ్ చేంజరే. దాని రికార్డులు బద్దలు కొట్టినా కొట్టకపోయినా కనీసం ఓ ఐదారు వందలు దాటితే తప్ప చరణ్ సినిమా బ్లాక్ బస్టర్ అనిపించుకోలేదు. ఇది జరగాలంటే భారీ ఓపెనింగ్స్ కళ్ళ చూడాలి. అంటే ఎక్కడ చూసినా దీని టాపిక్కే మాట్లాడుకునేలా చేయాలి. పబ్లిసిటీ హోరెత్తిపోవాలి. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాంలో గోదావరి గట్టు మీద పాట, రావిపూడి చేస్తున్న స్పూప్స్ ప్రమోషన్లు త్వరగా ఆడియన్స్కి రీచ్ అవుతున్నాయి. కానీ గేమ్ చేంజర్ నుంచి మాత్రం ఇలాంటివి ఇంకా రాలేదు. గేమ్ చేంజర్ నుంచి సాలిడ్గా వచ్చింది టీజర్ మాత్రమే. అది కూడా కొంత హడావిడిగా అనిపించిందని అక్కడక్కడ టాక్ నడిచింది. ఇక యుఎస్ బుకింగ్స్ కూడా యమ వేగంగా లేవు. ఇంకా చాలా స్క్రీన్లు జోడించాల్సి ఉంది. ప్రీమియం థియేటర్ల కోసం ఎన్ఆర్ఐ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి నెంబర్లు పర్వాలేదు, కానీ ఆహా ఓహో అనిపించే స్థాయిలో అయితే లేవు. ఇంకా చాలా పెరగాలి. ఇరవై ఒకటి విడుదల కాబోతున్న డోప్ సాంగ్ గురించి తమను రేంజ్లో ఊరిస్తున్నాడు. ఇరవై ఎనిమిదిన ట్రైలర్ వస్తుంది. ఈ రెండు కనుక సరిగ్గా డ్యూటీ చేస్తే అంచనాలు పెరగడం ఖాయం. కల్కి two eight nine eight A D, Devara, Pushpa two the rule లాగా గేమ్ చేంజర్కు సోలో రిలీజ్ దక్కడం లేదు. కాబట్టి ఈ రిస్కులన్నీ దృష్టిలో పెట్టుకొని గేమ్ ప్లాన్ మార్చుకోవడం చాలా అవసరమని అభిమానులు భావిస్తున్నారు. ఇక మేకర్స్ ఎలాంటి ప్లాన్స్ చేస్తారో చూడాలి. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం టాలీవుడ్, బాలీవుడ్ అని తేడా లేకుండా అంతటా పుష్ప మానియా కొనసాగుతోంది. ఈ పాన్ ఇండియా సందడిలో గత రెండు వారాలుగా ఓటీటీ కాస్త గ్యాప్ ఇచ్చారు మూవీ లవర్స్. అటు థియేటర్స్లో కూడా పుష్ప హవా నడుస్తుండడంతో పెద్దగా కొత్త సినిమాలేవీ రిలీజ్ కాలేదు. కానీ ఈ వారం మాత్రం దాదాపు ఐదారు సినిమాలు థియేటర్లలో రిలీజ్ కాబోతున్నాయి. వీటిలో అల్లరి నరేష్ బచ్చలమల్లి, ఉపేంద్ర యుఐ, విజయ్ సేతుపతి విడుదల టూ, ప్రియదర్శి సారంగపాణి జాతకం, Hollywood dubbing Mufasa, Malayala dubbing movie Marco release కానున్నాయి. దాదాపు చాలామంది మూవీ లవర్స్ ముఫాసా సినిమా కోసమే వెయిట్ చేస్తున్నారు. మహేష్ బాబు ఫ్యాన్స్ అంతా ఆల్రెడీ సోషల్ మీడియాలో ఈ సినిమా హడావిడి స్టార్ట్ చేశారు. ఇక అటు ఓటీటీలో కూడా ఈ వారం ఏకంగా ముప్పై సినిమాలు, వెబ్ సిరీస్లు రిలీజ్ కానున్నాయి. మరి ఆ సినిమాలేంటో, ఏ ఏ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ కాబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ఓటీటీలో రిలీజ్ కాబోతున్న సినిమాల లిస్ట్ ఇలా ఉంది. Aaron Rodgers Enigma English series December పదిహేడు నుంచి స్ట్రీమింగ్ కానుంది. రోనీ చింగ్ ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ పదిహేడు నుంచి స్ట్రీమింగ్ కానుంది. Julia Stepping Stones English movie December పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. మనామన్ థాయ్ సినిమా డిసెంబర్ పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. The Manny season two Spanish series December పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది.
Dilan nineteen eighty three Indonesian cinema December పంతొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. The Dragon Prince English series December పంతొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. Virgin River season six English series December పంతొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. Ferry two Dutch cinema December ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. Six triple eight English movie December ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఉంజులో ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. యునెస్కో డబీస్ ఇంగ్లీష్ సిరీస్ డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఉజుమాకి జపనీస్ సిరీస్ డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. Yo Yo Honey Singh famous Hindi movie December ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. Spy versus Family Code White Hindi cinema December ఇరవై ఒకటి నుంచి స్ట్రీమింగ్ కానుంది. The Forge English movie December ఇరవై రెండు నుంచి స్ట్రీమింగ్ కానుంది. అమెజాన్ ప్రైమ్లో చూసుకుంటే Girls Will Be Girls Hindi movie December పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. Beast Games English series December పంతొమ్మిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక హాట్స్టార్ విషయానికి వస్తే Oh Come On All Ye Faithful English cinema December పదిహేను నుంచి స్ట్రీమింగ్ కానుంది. What If season three English series December ఇరవై రెండు నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక జియో సినిమా విషయానికి వస్తే ట్విస్టర్స్ ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. Moon Walk Hindi series December ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. పియా పరదేశియా మరాఠీ మూవీ డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఆజ్ ఫిర్ జీనే కి తమన్నా హై భోజ్పురి మూవీ డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. థెల్మా ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక ఆహాలో చూసుకుంటే జీబ్రా తెలుగు సినిమా డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. మనోరమా మ్యాక్స్ విషయానికి వస్తే పలోడ్జీస్ నైంటీస్ కిడ్స్ మలయాళ సినిమా డిసెంబర్ పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక యాపిల్ ప్లస్ టీవీ విషయానికి వస్తే The Secret Lives of Animals English series December పద్దెనిమిది నుంచి స్ట్రీమింగ్ కానుంది. లయన్స్ గేట్ ప్లే విషయానికి వస్తే Boy Kills World English cinema December ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఇక బుక్ my షోలో సెంటిమెంటాల్ బెంగాలీ మూవీ డిసెంబర్ ఇరవై నుంచి స్ట్రీమింగ్ కానుంది. ఈ సినిమాలో సత్యదేవ్ జీబ్రా మాత్రం ఉన్నంతలో ఆసక్తికరంగా అనిపిస్తోంది. మిగిలినవన్నీ కూడా హిందీ ఇంగ్లీష్ మూవీసేసే. అయితే ఇప్పుడు ఎలాగో ప్రేక్షకులు భాషతో సంబంధం లేకుండా సినిమాలు చూస్తున్నారు కాబట్టి మిగిలిన సినిమాలు కూడా మూవీ లవర్స్కు ఎంటర్టైన్మెంట్ ఇచ్చే విధంగానే అనిపిస్తున్నాయి. ఇక వీకెండ్ లోపు మరిన్ని సినిమాలు సిరీస్లు వచ్చే అవకాశం లేకపోలేదు. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.